పేదరికంతో బతుకుతున్న ఒక పండితుడు భోజరాజు సభకు వెళ్లి బంగారు నాణేలతో తిరిగివస్తూ దరిద్రం గురించి చెప్పిన విచిత్రమైన పలుకులు. మహాకవి కాళిదాసు కూడా ఆ సభలో ఉన్నాడు. పండితుని మాటలకు సభలోని సభ్యులు నవ్వుకున్నారు. ఇక కథలోకి వెళదాం. ఎండుపుల్లలు దరిద్రం కథ. ఒక పేదబ్రాహ్మణుడు కుటుంబంతో జీవనం సాగస్తున్నాడు. పండితుడేకాని సుఖంగా బతకడానికి తగినంత డబ్బులేని సామాన్యుడు. రోజుగడవటం కష్టం. భుక్తికోసం ఎంత శ్రమించినా దారిద్ర్యం పోవడంలేదు. అతని భార్య తెలివైనది. ఆమె భర్తతో, ఓ పండితుడా, ధారానగర మహారాజు భోజుడు పండితులను సన్మానించి ఆదరిస్తున్నాడని విన్నాం. మనల్ని దారిద్ర్యం పీడిస్తుంది. పిల్లలకు సరిగ్గా తిండిలేదు. నేను చిరుగుపీలికల వస్త్రంతో కాలం గడుపుతున్నాను. మీరు భోజరాజుగారిని కలిసి ఆశీర్వదించండి. రాజుగారు సంతోషంతో దక్షిణ ఇచ్చి పంపుతాడు అన్నది. భార్య సూచనకు పండితుడు బదులిస్తూ, రాజు, దేవాలయం, గురువు, జ్యోతిష్కుడు, మిత్రుడు, వైద్యుడు దగ్గరకు వట్టిచేతులతో వెళ్లకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. రాజుగారికి ఇవ్వడానికి నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. ఫలంతో ఫలం ప్రాప్తమవుతుంది అన్నాడు. బ్రాహ్మణుని భార్య అక్కడెక్కడా వెదికి కొన్ని చెరకుగడలు పట్టుకొచ్చింది. వాటిని ఒక పాతధోవతిలో మూటకట్టి భర్త చేతికిచ్చింది. ఇవి పట్టుకెళ్లి రాజుగారికి సమర్పించి ఆశీర్వదించండి. మీ యాత్ర తప్పక సఫలమవుతుందని శుభం పలికి పంపింది. పండితుడు సంతోషంగా ధారానగరం వైపు నడిచాడు. రాజభవనం దగ్గరకు వెళ్లేటప్పటికీ మధ్యాహ్నపు ఎండ నడినెత్తికి చేరింది. కావలివాళ్లు, అయ్యా, ఇది మధ్యాహ్న విరామ సమయం. సభ 3 గంటలకు సమావేశమవుతుంది. అప్పుడు వచ్చి రాజుగారి దర్శనం చేసుకోవచ్చు అన్నారు. ఆకలి దాహం, ఎండలో ప్రయాణం చేసిన అలసటతో బ్రాహ్మణుడు చెరకుగడల మూటను పక్కన పెట్టుకుని ఒక చెట్టుకింద నడుము వాల్చాడు. వెంటనే కునుకుపట్టింది. అక్కడకు దగ్గర్లో ఆడుకుంటున్న కొందరు ఆకతాయి పిల్లలు అటుగా వచ్చారు. చెరకుగడల మూట వారి కంటపడింది. పిల్లలు నిశ్శబ్దంగా మూటవిప్పి అందులోని చెరకుగడలు తీసుకుని వాటి స్థానంలో కొన్ని ఎండుపుల్లలను ఉంచి మూటకట్టారు. కొద్దిసేపటి తర్వాత రాజుగారి సభ మొదలైంది. అల్లరి పిల్లలు పండితుడిని నిద్రనుండి లేపి, అయ్యా, సభ మొదలైంది అని చెప్పి పంపించారు. పండితుడు లేచి మూట తీసుకుని రాజుగారి సభకు వెళ్లాడు. భోజరాజు దివ్యమైన సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. పండితుడు సంకోచిస్తూ తను తెచ్చిన మూటను రాజుగారి ముందుపెట్టి స్వస్తివాచకం పలికాడు. మూట విప్పగానే పండితుని పైప్రాణాలుపైనే పోయినట్లయింది. ఈ ఎండుపుల్లలేమిటా అని నిశ్చేష్టుడయ్యాడు. నోటమాట రాలేదు. మహారాజుముఖం క్రోధంతో జేవురించింది. ఎండుపుల్లలను సభలోకి తీసుకురావడం అపశకునంగా భావించారు రాజుగారు. మంత్రీ, ఈ మూర్ఖుడిని బయటకు పంపండి అన్నారు.
పండితుడు ఏం మాట్లాడాలో తెలియక అలాగే నిలబడ్డాడు. ఆ సభలో మహాకవి కాళిదాసు ఉన్నాడు. పండితుని దీనావస్థ చూసిన కాళిదాసు, మహారాజా, అంతగా కోపగించకండి అన్నాడు. ఈ మూర్ఖుడు శుష్కకాష్టాలను సభలోకి తీసుకొచ్చాడు. ఆశీర్వదించడానికి పండు లేదా పువ్వు, కనీసం తమలపాకు వక్క అయినా తీసుకురావచ్చు కదా. ఎండుపుల్లలు అశుభసూచకం. ఎందుకు తెచ్చినట్లు? రాజుగారు ప్రశ్నించారు. మహారాజా, ఈ పండితుడు బుద్ధిపూర్వకంగానే ఎండుపుల్లలు తీసుకొచ్చాడు. మీరు అతని అభిప్రాయం సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు. జాగ్రత్తగా అతని మనోభావాన్ని గ్రహించండి. అందమైన చెట్లు పూలు పండ్లతో కళకళలాడే ఖాండవవనాన్ని అర్జునుడు భస్మీపటలం చేశాడు. బంగారు భవనాలతో విలసిల్లే లంకను ఆంజనేయస్వామి దగ్ధం చేశాడు. సమస్త లోకాలను అలరింపజేసే కాముడిని మహాదేవుడు తన కంటిమంటకు ఎరచేశాడు. కాని మనుషులను నిత్యం పీడిస్తున్న దారిద్ర్యాన్ని మాత్రం ఎవ్వరూ భస్మం చేయలేకపోయారు. ఓ రాజా, ఈ ఎండుపుల్లలతో నా పేదరికాన్ని బూడిదచేసి నా కుటుంబాన్ని రక్షించు అని చెప్పడానికి సంకేతంగా పండితుడు వీటిని తెచ్చి మీ ముందు పెట్టాడని కాళిదాసు సందర్భోచితంగా వివరించాడు. రాజుగారి కోపం కాళిదాసు సమాధానంతో చల్లారింది. పండితునికి 10,000 బంగారు నాణేలు దానం చేశారు. పండితుడు ఆనందభరితుడై రాజుగారిని ఆశీర్వదించాడు. సభనుంచి వెళుతూ పదేపదే వెనక్కి తిరిగి చూస్తున్నాడు. పండితుడు ఎందుకలా వెనక్కి తిరిగి చూస్తున్నాడని రాజుగారు కాళిదాసుని ప్రశ్నించారు. వెంటనే పండితుడు బదులిచ్చాడు. మహారాజా, మీరు బంగారమిచ్చి నా పేదరికాన్ని తొలగించారు. కాని ఏళ్ల తరబడిగా నన్ను పీడిస్తున్న దారిద్ర్యం ఇంకా నన్ను వెంబడించడం లేదుకదా అని తెలుసుకోవడానికి వెనక్కి తిరిగి చూస్తున్నాను అన్నాడు. ఆ మాటకు రాజుగారి సభలో నవ్వుల పువ్వులు విరిశాయి.